ఆయన బట్టలతో పాటు వాడివి కూడా ఉతకాల్సి వస్తుంది. మరి ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందిగా.
మా మా ఎలా దెబ్బ తగిలిందమ్మా? ఏమైందమ్మా? ఏ చెప్పవే, ఏమైంది?
ఏం లేదు వదిలే.
మా అడుగుతున్నాను చెప్పమ్మా, ఏమైంది?
చెప్తే చెప్తే ఏం చేస్తావు? అడ్జస్ట్ చేసుకుని బతకమంటావు అంతేగా? జరగవే.
మా అడుగుతున్నాను కదా, ఏం జరిగిందో చెప్పమ్మా.
ఏ రేపటికి రాయటానికి కథ లేదా? బొమ్మలే. ఇంజనీర్ వచ్చాడు, నా చెల్లి స్నానం చేస్తుంటే తలుపు తెరిచి చూశాడు, అడ్డుపడిపోయిన అమ్మని కొట్టాడు. వెయ్యరా బొమ్మలే.
అమ్మా నువ్వురా, మన హాస్పిటల్కి వెళ్దాం.
జరగవే.
అన్నయ్యకి ఎందుకు చెప్పావమ్మా? పాపం తనేం చేయగలడు?
పెన్సిల్ తీసుకొచ్చాడు రా పొడవడానికి. పొడవరా పొడవరా పొడవరా.
తొందరపడ్డావుగా తమ్ముడు, రేపటి నుంచి నీ చెల్లెలు సేపుగా కాలేజీకి వెళ్ళి రావద్దా?
పారిపోయాడు రా.
అమ్మా అన్నయ్య ఎక్కడమ్మా? కోపంలో వాళ్ళని కొట్టేస్తాడేమో.
ఎవరు? మీ అన్నయ్య? చెల్లెవైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అని క్షమాపణ అడిగొచ్చే రకం. మీ నాన్నే గనక ప్రాణాలతో ఉండుంటే ఈ పాటికి ఆ దొంగ సచ్చినోడిని చంపేసుండేవారు తెలుసా? అలాంటి మనిషికి పుట్టిన వీడు ఛీ, పిరికి సన్నాసి.
అమ్మా,
కుక్కలు పిల్లలు కూడా కొడితే మూడు దెబ్బకి తిరిగి కరుస్తాయి. ఆటకున్న రోస కూడా లేదు వీడికి. ఇలాంటి బతుకు బతికే కన్నా సావడం నయ్యం.
అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తప్పు చేసిన వాళ్ళని ఏమనలేక అన్నయ్య తిడుతున్నావా?
కిటికీ లేని ఇంట్లో కూడా వయసుకొచ్చిన కూతురు ఉందని నేనెప్పుడు భయపడలేదు. కానీ ఈడ ఇల్లే బాలేదనుకుంటే దాన్ని కట్టించిన ఈ నా కొడుకులు కూడా బాలేదు. ఇలాంటి పిరికి పందిని కొంపలో పెట్టుకుని.
ఆ ఇంజనీర్ తలని రాయికేసి బద్దలు కొట్టి వాడి మొహాన్ని చీల్చి అద్దంతో పసా పసా కోసి మొహం అంతా ఘాట్లు ఘాట్లు పెట్టి వాడి మొహం.
ఈ చెత్త కథలు రాయడం వల్లేడి టయ్యాడు మావీరుడు అంట మావీరుడు.
అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా? అమ్మా ఇవన్నీ అన్నీ కష్టపడి గీసినవమ్మా.
జీవితంలో వాడింకా పెన్సిల్ ముట్టుకొని చెప్తా.
అమ్మా ప్లీజ్ వద్దమ్మా. అమ్మా.
కరెక్టేలే, నేను గీయడానికే పనికొస్తాను కదా. నీ కథ వీరోచితంగానే ఉంది, అది గీసే నా కథ మాత్రం ఎందుకయ్యా ఇలా ఉంది?
ఇలాంటి బతుకు బతికే కన్నా సావడం నయ్యం.
ధైర్యమే జయం. బ్రతకడము చేతకాని చావడము చేతకాని పిరికివాడతడు. ఆ ఆకాశం అతన్ని చూసి జాలిపడి విలపించింది. ఒక పిరికివాడు ధైర్యవంతుడైన కథ.
ఎవర్రా పగలగొట్టింది?
అయ్యో, నా బిడ్డ, నా బిడ్డని కాపాడండి.
తలకి బాగా దెబ్బ తగలడం వల్ల ఇప్పుడు అన్కాన్షియస్గా ఉన్నారు. 24 hours అబ్జర్వేషన్లో పెట్టి చూద్దాం.
నా బిడ్డ బతుకుతాడా డాక్టర్?
మామూలుగా ఇలాంటి కేసుల్లో బ్రతకడం కొంచెం కష్టమే అమ్మా. ఆయన కండిషన్ అటువంటిదమ్మా.
నా బిడ్డకేం కాదు.
అమ్మా అమ్మా వెళ్ళకూడదమ్మా. అమ్మా నా మాట వినండి, వెళ్ళకూడదు.
సత్య, అమ్మను ఒకసారి చూడరా, ఏర్పడుతుందా? సత్య, సత్య లేవరా, అమ్మ ఇంకెప్పుడు ఏమనరా. సత్య,
ఏ రోదనలకు చెలించకుండా ఆ పిరికివాడు జీవోత్సవంలా పడున్నాడు.
అయ్యో వీరభద్రయ్య, నా కొడుకుని కాపాడు తండ్రి.
కానీ ఆ పిరికివాడికి తెలియందేంటంటే అదే అతడు బ్రతికే ఆఖరి రోజని. వైద్యులు విఫలమయ్యారు.
ఇద్దరిని బయటికి పంపించండి ప్లీజ్. వెళ్ళండమ్మా.
ఏమైంది డాక్టర్?
నర్స్ తీసుకెళ్ళు. అడ్రినలిన్ 26 ఇవ్వమ్మా.
ఏమైంది సత్య?
ఇంక్యుబేటర్ పెట్టడానికి రెడీగా ఉండండి.
ఎటువంటి వైద్యము అతన్ని కాపాడలేకపోయింది.
ఏమైంది డాక్టర్?
నర్స్ కొంచెం వాళ్ళని బయటికి తీసుకెళ్ళండి. నువ్వు గ్లౌజ్ ఇవ్వమ్మా.
ఆ తుది శ్వాసలో సంభవించింది పిరికివాడి చావు.
సత్య, ఏమైంది?
పల్స్ పడిపోయింది.
ఏమైంది?
పిరికివాడు మరణించి వీరుడు జన్మించాడు.
ఈయనకేం కాలేదు, he's all right. General వార్డ్కి షిఫ్ట్ చేసేద్దాం. సిపిఆర్ కూడా చేయకుండా ఎలా బ్రతికాడయ్యా? అర్థమే కావట్లేదు.
ఎట్టా అర్థం అవుద్ది? సరిగ్గా చదువుకుని ఉంటే అర్థమై ఉండేది. గుండ్రాయిలా ఉన్న నా బిడ్డను చూసి చచ్చిపోతాడన్నాడు ఆ దొంగ సచ్చినోడు. ఎందుకు అలా చేశావు? బొమ్మ గీయడానికి నీకు వేరే చోటే దొరకలేదా? నువ్వు మేడ మీద ఎందుకు ఎక్కి కూర్చున్నావు?
మా, నాకు తలనొప్పిగా ఉందమ్మా, నేను పడుకుంటాను.
అమ్మా కొంచెం ఊరుకోమా, వాడిని రెస్ట్ తీసుకొని.
చచ్చి మళ్ళీ బతికావు, ఇక మీద నీకంతా మంచే జరుగుతుంది.
ఈశ్వరి, నువ్వు మొక్కే ఆ దేవుడే మీ అబ్బాయిని కాపాడు.
ఒకే ఇంట్లో ఇలా ధైర్యంగా కూర్చోటానికి ఎంత ధైర్యం మీకు? పగిలిందంటే అందరూ కింద ఇంట్లో ఉంటారు. లేచి బయటికి రండి, రమ్మంటున్నాగా.
రావే పోదాం.
లేవండి, పోండి.
అతను చెప్పింది కూడా నిజమే.
జుట్టుకు ముళ్ళేసుకొని మరి మీటింగ్ పెట్టారు, పని పాట లేకుండా. 2 రోజులు మందు వేయకపోయేసరికి మత్తు కోసం ఆడవాళ్ళు మాటలు వింటానికి వచ్చావా? పో, నా కంటికి కనపడకు.
థాంక్స్ అన్నా.
థ్యాంక్స్ ఎందుకులే తమ్ముడు, ఇప్పుడే ప్యాచ్ వర్క్ పైన పూర్తి చేసుకొని వస్తున్నా. ఏం గీసినా ఇంట్లోనే కూర్చొని గీసుకో. దయచేసి గోడ మీద మాత్రం చెయ్యొద్దు ప్లీజ్.
అన్నా, నాకేదైనా పనుంటే ఇస్తారా అన్నా?
నేనేం ఇవ్వగలను?
ఆడే ధర్మానికి పనిచేస్తున్నాడు. నిద్ర రావట్లేదా? పోయి పడుకోరా.